ముఖ్యంగా చెప్పాలంటే మన భారత ప్రజలకి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి అందరూ కూడా విషాదమని చెప్పాలి నేను చెప్పబోయే ఈ మా ఈ విషయం. ఎందుకంటే ఎవరైతే jaish-e-mohamaddh ఈ అధినేత ఉన్నారో అతను ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు ఆ విషయాలను తెలుసుకుందాం. ఎందుకంటే మన భారతదేశం మీద కుట్ర పనడానికి అయితే పూనుకున్నాడు. అసలు ఎవరైతే ఈ మసూద్ అజర్ అనే వ్యక్తి, అతని గురించి తెలుసుకోవాలి మనం. ఎందుకంటే ఈ ఉగ్రవాద సంస్థని ప్రోత్సహిస్తుంది అతనే. ఏదైతే జేఎండ్కే పక్కనే పాక్ ఆక్రమిక కాశ్మీర్ ఏదైతే ఉందో అక్కడైతే వీళ్ళ స్థావరాలు ఉన్నాయి. ఆ స్థావరాల్లో ఉంటూ భారతదేశంలో ఉగ్రవాదాన్ని ప్రోత్స ప్రోత్సహిస్తున్నాడు ఇతను. మనం ముఖ్యంగా ఒక విషయం మాట్లాడుకోవాలి. ఎందుకంటే రెండు వేలలో స్థాపించబడిన ఈ jaish-e-mohamaddh సంస్థ ఏదైతే ఉగ్రవాద సంస్థ ఉందో, ఎవరైతే మసూద్ అజర్ అనే వ్యక్తి దీనికైతే ఇప్పుడు నాయకత్వం వహిస్తున్నాడు. సో ఇతను దీనికంటే ముందు ఇంకో దాంట్లో ఉన్నాడు అనమాట. అదేంటంటే హరకత్ ఉల్ అన్సార్ అనే ఉగ్ర సంస్థకైతే ఇతను నాయకత్వం వహించేవాడు. ఎప్పుడది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో. ఆ తర్వాత రెండు వేలలోని jaish-e-mohamaddh ఈ ఉగ్రవాద సంస్థకి నాయకత్వం వహిస్తూ దానికి ఒక అగ్రనాయకుడు అయిపోయాడు అనమాట. ఒక రకంగా చెప్పాలంటే ఆర్మీ మహమ్మద్ అనే పేరు కూడా ఉంది అక్కడ. సో ఇతను చేసిన కుట్రలు ఏ విధంగా ఉన్నాయంటే భారతదేశంలోని ఉగ్ర సంస్థలని నిర్మించి మొత్తం జమ్మూ కాశ్మీర్ అంతా కూడా పాకిస్తాన్లో విలీనం చేయడానికి అయితే ఇతను కుట్ర పన్నాడు. ఎప్పుడైతే రెండు వేలలోని ఈ ఉగ్ర సంస్థ స్థాపించబడిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను జమ్మూ కాశ్మీర్లోని చాలా ప్లేసులు అయితే ఉగ్ర ఉగ్రదాడులు జరిగాయి. మనకి గుర్తుండిపోయి బాగా ఏదంటే పుల్వామా దాడి, అదేవిధంగా మొన్న ఏదైతే పహల్గామ్లో దాడి జరిగిందో, ఇటువంటి ప్రధానమైన పెద్ద పెద్ద ఘటనలన్నీ కూడాను ఈ jaish-e-mohamaddh అది ఈ jaish-e-mohammadకి సంబంధించిన మసూద్ అజరే చేయించాడనమాట. ఇప్పుడు ఒక సంచలన ఆడియో అయితే బయటపడ్డది. ఆ సంచలన ఆడియోలోని చాలా షాకింగ్. ఆ సంచలన ఆడియోలోని భారతదేశం మీద విషం కక్కుతూ కొన్ని మాటలు ఉన్నాయన్నమాట. సో ఆ ఆడియో వినండి.
अल्लाह के वो फिदाई मौजूद हैं जो रात के तीन बजे उठ के सिर्फ अल्लाह से शहादत मांगते हैं। ना ये कहते हैं कि कर्जे उतर जाएं, ना ये कहते हैं कि बीवी मिल जाए, ना ये कहते हैं मकान मिल जाए, ना ये कहते हैं दुकान मिल जाए, ना ये कहते हैं बच्चे फर्मा बरदार बन जाए, ना ये कहते हैं यूरोप का वीजा मिल जाए, ना ये कहते हैं अमेरिका का वीजा मिल जाए, ना ये अल्लाह से गाड़ी मांगते हैं, ना नए नए तर्ज का मोटरसाइकिल मांगते हैं, ना अल्लाह ताला से आईफोन मांगते हैं। ये अल्लाह से कहते हैं अल्लाह शहादत दे दे, हमारे अमीर के दिल में डाल दे, मुझे पहले नंबर पे कर दे, मुझे आगे कर दे। तरह तरह की सिफारिशें कराते हैं, मुझे खत लिख लिख के धमकियां देते हैं कि हमें जल्दी भेज दो वरना ये हो जाएगा, वरना वो हो जाएगा। मुझे अल्लाह का वास्ता दे के कहते हैं हमें जल्दी आगे भेज दो, हमें जल्दी आगे भेज दो, मुझे रसूल के वास्ते दे के कहते हैं हमें जल्दी आगे भेज दो, मुझे मदीना शरीफ की दुआएं दे के कहते हैं अल्लाह ताला आपको मदीना दिखाए, मुझे जल्दी आगे भेज दो। कभी क्या तरीका इख्तियार करते हैं, कभी क्या तरीका इख्तियार करते हैं। रब से मुलाकात का इनको इतना शौक है, इतना शौक है। ये एक नहीं है, ये दो नहीं है, ये एक सौ नहीं है, ये तीन सौ नहीं है, ये एक हजार नहीं है। तादाद बता दूं तो कल दुनिया के मीडिया पर शोर मच जाएगा। ये चलेंगे इंशाअल्लाह, ये जाएंगे इंशाअल्लाह, इनका रब इनको कबूल करेगा इंशाअल्लाह। इसलिए कि हमारे रब ने हजरत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम की इस उम्मत के साथ बड़ा लाड फरमाया है।
ఈ ఆడియోలో ఏమని చెప్తున్నాడు? అతని దగ్గరంట వంద కాదు, రెండు వందలు కాదు, మూడు వందలు కాదు, వెయ్యి మంది కాదు, అంతకు మించి ఎక్కువ మంది నా దగ్గర ఉన్నారు. వాళ్ళందరూ కూడా మానవ బాంబులే. వాళ్ళందరూ కూడా భారతదేశం మీదకి పంపిస్తాను, అందరూ కూడా రెడీగా ఉన్నారు. మాకు నీళ్లు వద్దు, భోజనం వద్దు, చదువు వద్దు, ఉద్యోగం వద్దు, మాకు ఏ అమెరికా వెళ్ళక్కర్లేదు, మేము ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఓన్లీ భారత్ మీద దాడి చేస్తాక మేము వెళ్తాం, మేము రెడీగా ఉన్నాం. మా ఈ మందిలో కూడా ముందు నా పేరు రావాలి, ముందు నా పేరు రావాలని చెప్పేసి అతని దగ్గరికి వెళ్ళి అంటే వేడుకుంటున్నారంట. అతను వాయిస్ రికార్డులో ఈ విధంగా అయితే చెప్పాడనమాట. అంతేకాకుండా ఎంతమంది ఉన్నారని చెప్పేసి ఒక్కసారి నేను రివీల్ చేస్తే మాత్రం మొత్తం ప్రపంచం అంతా అదిరిపోతుందని చెప్పేసి అతను ప్రపంచ దేశాలనే బెదిరించాడు. సో ఏ విధంగా భారతదేశం మీద విషం కక్కుతున్నాడో చూడండి ఒకసారి. అంతేకాకుండా ఇతర దాడులు ఎక్కువైపోవడంతో భారత ఆర్మీ వాళ్ళ మీద అయితే ప్రతిదాడులు చేసి ఎవరైతే మసూద్ ఈ అజర్ అనే వ్యక్తిని అయితే అప్పట్లో ఆధీనం తీసుకున్నారన్నమాట. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ముందు ఆధీనం తీసుకుని అతను అయితే బంధించారు మన ఇండియన్ ఆర్మీ. బంధిస్తే వాళ్ళు ఏ విధంగా అటాక్ చేశారో తెలుసా? వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోని మన ఇండియా ఫ్లైట్ అయితే హైజాక్ చేశారు. ఫ్లైట్ పేరు ఐసీ ఎయిట్ వన్ ఫోర్ మాట. దాన్ని హైజాక్ చేసి దాంట్లో నూట యాభై మందిని అయితే బంధించారన్నమాట. బంధించి భారతదేశంతో రాజీలు తీసుకొచ్చారు. ఏ విధంగా ఎవరైతే మసూద్ అజార్ ఉన్నారో ఈ మసూద్ అజార్ని వదిలితే ఈ యాభై ఐదు మందిని మేము ఈ నూట యాభై ఐదు మందిని వదిలేస్తాం అని చెప్పేసి ఈ బేరసారాలు దిగారన్నమాట. బేరసారాలు దిగితే నూట యాభై మంది ప్రాణాలు కోల్పోతామని చెప్పి అప్పట్లో భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎవరైతే ఈ జైషే మహమ్మద్ అధినేత మసూద్ అజార్ని విడుదల చేశారన్నమాట. వాళ్ళందరినీ మళ్ళీ మన ఇండియాకి రప్పించుకున్నారు. సో ఈ విధంగా ఇతని ఆగడాలు ఎలా ఉన్నాయంటే భారతదేశం మీద విషం కక్కుతూ జమ్మూ కాశ్మీర్ని వాళ్ళు పాకిస్తాన్లో కలిపేసుకుందామని ఈ సంస్థ అయితే ఏర్పడింది. సో అంతేకాకుండా ఈ జమ్మూ కాశ్మీర్ అంట ఒకవేళ వాళ్ళు ఆధీనం చేసుకుంటే ప్రపంచ దేశాలకంతా కూడాను ఆజాదీ రాష్ట్రం కింద పరిచయం చేస్తారంట. ఇక్కడ మొదలుపెట్టిన వాళ్ళు ప్రపంచ దేశాల్లో ఎక్కడెక్కడైతే వాళ్ళకి సంబంధించిన ముస్లిం సంస్థలు ఉన్నాయో అన్ని ప్లేసుల్లో కూడా ఈ ఆజాదీ అనేదాన్ని ప్రారంభిస్తారంట.
ఇతనికి ఒసామా బిన్ లాడెన్తో కూడా సంబంధం ఉంది. దీన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగులోని అమెరికా ఏదైతే ఇంటెలిజెన్స్ ఉందో, ఎన్ఐఏ ఏదైతే ఇంటెలిజెన్స్, నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఉందో అది ధృవీకరించింది అప్పట్లో ఇతనికి ఒసామా బిన్ లాడెన్తో సంబంధం ఉందని. మరి ఇటువంటి వ్యక్తి మన భారతదేశం మీద ఇటువంటి కీలక వ్యాఖ్యలు చేశాడు. అయితే ఈ మాటలకే మన భారతదేశం ఆర్మీ కానీ, అదేవిధంగా మన ప్రధాని నరేంద్ర మోడీ కానీ ఎవరు కూడా భయపడే ప్రసక్తే లేదు. ఎందుకంటే భారతదేశం ముందు కోతి గంతులు వేసినట్టు ఇలా అంతా కూడాను ఈ జమ్మూ కాశ్మీర్ ఏదైతే పీఓకే ఉందో ఆ పీఓకే దగ్గర గంతులు వేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా భారత ప్రభుత్వం పట్టించుకోదు. కానీ ఒకటి మాత్రం నిజం, వారంతా కూడా భారతదేశంలోని ఉగ్ర సంస్థలను అయితే ప్రోత్సహిస్తూ ఉన్నారు. దానివల్ల మన భారతదేశంలో అక్కడక్కడ ఈ ఉగ్ర దాడులు గట్రా జరుగుతూ ఉన్నాయి. రీసెంట్గా ఢిల్లీలో కూడా పద్నాలుగు మంది చనిపోయారు. దీనికి కూడాను ఈ మసూద్ అజరే సంబంధం అని చెప్పేసి వార్తలు కూడా వచ్చాయి. సో ఏది ఏమైనా కానీ ఇటువంటి ఉగ్రవాదిని అంతం చేస్తే కానీ మన భారతదేశానికి విముక్తి కలగదు. లేకపోతే ఇటువంటి వ్యక్తులు ఇంకా ఎక్కువ మంది అయ్యి ఇతని వలలో చాలామంది ముస్లింలు పడి వాళ్ళ అమాయకులందరూ కూడా వాళ్ళకి ఏం తెలియదు, అటువంటి అందరిని కూడా రెచ్చగొట్టి భారతదేశం మీద మానవ బాంబుల కింద తయారు చేసి పంపిస్తున్నాడు అతను. సో అటువంటి వ్యక్తిని మరి భారత ప్రభుత్వం ఎప్పుడు మట్టు కనిపిస్తుందో మనం వేచి చూడాలి. మీకేమనిపిస్తుందో దీని మీద కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చినది కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పది మందికి షేర్ చేస్తానని కోరుకుంటున్నాను. Thank for watching friends.